హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలకి అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. రోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఏ విధంగా చూద్దాం. సో ముందుగా వ్యూవర్స్ అందరూ కూడా ఈ యొక్క వీడియోని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్లో ఒక న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ని ప్రమోట్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. దిల్సుఖ్ నగర్ పేలుళ్ల కేసులో హైకోర్టు తీర్పు, నిందితులు ఐదుగురికి ఉరిశిక్ష ఖరారు చేసిన కోర్టు. ఉరే సరి ఎన్ఐఏ తీర్పు సమర్థించిన హైకోర్టు. రెండు వేల పదమూడులో దిల్సుఖ్ నగర్లో జంట పేలులు, పద్దెనిమిది మంది మృతి. సో పద్దెనిమిది మంది చనిపోయినటువంటి ఘటనలో ఎంతో మంది కూడా వారి యొక్క బాడీ అవయవాలను కోల్పోయినారు, కాళ్ళు ఇరిగిపోయిన వాళ్ళు ఉన్నారు, చేతులు ఇరిగిపోయిన వాళ్ళు ఉన్నారు. సో చాలా ఇబ్బంది పడి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించిన వారు కూడా ఉన్నారు. కాబట్టి ఈనాడు ఇలాంటి లంఘనకి ఇటువంటి శిక్షనే కరెక్ట్ అనమాట. మనకి ఇక్కడ ట్యాగ్ లైన్ ఉంటుంది, సత్యమేవ జయతే, ధర్మం నిలబడాలి, సత్యం గెలవాలి, సత్యం మాత్రమే గెలవాలి అన్నట్టుగా. సో దీనికి ఇది కరెక్ట్ సింక్ అవుతుంది అనమాట. ఇసోంటి వాళ్ళ వల్ల ఎంతో మంది కుటుంబాలు ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ ఇంట్లో తల్లులను కోల్పోయి పిల్లలు అనాథలైపోయినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఎన్నో కుటుంబ కలహాల మధ్యలో ఇప్పుడు తల్లి చచ్చిపోతే ఆ తండ్రి మళ్ళీ వేరే రావని పెళ్లి చేసుకున్న పిల్లలు ఆగమవుడు, ఉన్నటువంటి తల్లిదండ్రులను కోల్పోయినటువంటి పిల్లలు అనాథలైపోయి, సో ఈ విధమైనటువంటి ఘటనలు జరగడం చాలా బాధాకరం. సో దీనికి అన్నిటికీ కారణం వీళ్ళే అనమాట. సో వీళ్ళని నాడు చట్టం శిక్షించిందంటే న్యాయం గెలిచింది, ధర్మం కాపాడబడిందని చెప్పేసి అర్థం. హైదరాబాద్లోని దిల్సుఖ్ నగర్లో పేలుళ్లకు పాల్పడిన నిందితులకు ఉరిశిక్ష సరైందని హైకోర్టు తేల్చి చెప్పింది. ఈ మేరకు మంగళవారం తీర్పు వెలువరించింది. ఎన్ఐఏ కోర్టు తీర్పును సమర్థించింది. ఆ పేలుళ్లకు పాల్పడి అమాయక ప్రాణాలు తీసిన నిందితులు అఖ్తర్, జియావుర్ రహమాన్, యాసిన్ భత్కల్, తహసీన్ అఖ్తర్, ఆజాద్ షేక్లకు ఉరిశిక్ష విధించింది. రెండు వేల పదమూడు ఫిబ్రవరి ఇరవై ఒకటిన దిల్సుఖ్ నగర్ బస్టాండ్ సమీపంలో కొద్ది నిమిషాల వ్యవధిలోనే రెండు పేలుళ్లు జరిగాయి. మొదట బస్టాండ్ ఎదురుగా ఒక బాంబు పేలగా అక్కడికి నూట యాభై మీటర్ల దూరంలో మరో బ్లాస్ట్ సంభవించింది. ఉగ్రవాదులు టిఫిన్ బాక్సులో బాంబు పెట్టి ఈ దాడికి పాల్పడ్డారు. దీంతో పద్దెనిమిది మంది మరణించగా మరో పదమూడు మంది గాయపడ్డారు. ఈ కేసును దర్యాప్తు చేసిన National Investigation Agency N I A Indian Mujahideen ఉగ్రవాద సంస్థకు చెందిన యాసిన్ భక్తలను ప్రధాన నిందితుడిగా తేల్చింది. మరో ఐదుగురు ఉగ్రవాదులకు ఈ పేలులతో సంబంధం ఉందని నిర్ధారించి వారి కోర్టు ముందు ప్రవేశపెట్టింది. సుదీర్ఘ విచారణ తర్వాత నిందితులు ఐదుగురికి ఎన్ఐఏ కోర్టు ఉరిశిక్ష విధించింది. ఈ తీర్పుపై నిందితులు హైకోర్టును ఆశ్రయించారు. తాజాగా మంగళవారం హైకోర్టు తీర్పు వెలువరించింది. ఈ కేసులో ప్రధాన నిందితుడు రియాజ్ భత్కల్ ఇప్పటికీ పరారీలో ఉన్నాడు. సో ఎట్టకేలకైతే ఆరుగురు ఉన్నారు. ఈ ఐదుగురికి మరి ఉరిశిక్ష విధించింది హైకోర్టు. కాబట్టి ఈనాడు ఆ మరణించినటువంటి వారి ఆత్మకు కూడా శాంతి కలిగేటటువంటి ఆస్కారం మనం చూడొచ్చు. సో ఈ విధమైనటువంటి దుర్ఘటనలకు పాల్పడే వారిపైన ఎప్పటికప్పుడు ఎన్ఐఏ ఫోకస్ పెడతా ఉంటుంటుంది. కానీ ఇలాంటి సంఘటనలు మరలా జరగకుండా కూడా ఎప్పటికప్పుడు ఒక నజరేసి పెట్టాలి హైదరాబాద్లో మెయిన్ మెయిన్ ప్లేస్లలో.
అహ్మదాబాద్ లోని సబర్మతి ఆశ్రమాన్ని సందర్శించిన సీఎం రేవంత్ సీఎం రేవంత్ రెడ్డి అహ్మదాబాద్ లోని సబర్మతి ఆశ్రమాన్ని మంగళవారం సందర్శించారు. ఈ సందర్భంగా జాతిపిత మహాత్మా గాంధీకి నివాళులర్పించారు. సబర్మతి ఆశ్రమంలో సాగిన మహాత్మా గాంధీ జీవన విధానం, ఆశ్రమ విశిష్టతలను సీఎం అక్కడి నిర్వాహకులను అడిగి తెలుసుకున్నారు. ఆశ్రమంలో గాంధీ వాడిన చరకాను తిప్పి దానిని పరిశీలించారు. అనంతరం ఆశ్రమంలో నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలో సీఎం రేవంత్ పాల్గొన్నారు. కాగా గుజరాత్ లోని అహ్మదాబాద్ లో జరిగిన రెండు రోజుల ఏఐసిసి ప్రత్యేక కార్యక్రమాలు, సిడబ్ల్యూసి సమావేశాల కోసం సీఎం రేవంత్ రెడ్డి గుజరాత్ వెళ్లారు. ఈ క్రమంలోనే మంగళవారం సాయంత్రం మహాత్మా గాంధీ స్వాతంత్ర ఉద్యమంలో భాగంగా ఏర్పాటు చేసిన సబర్మతి ఆశ్రమాన్ని సందర్శించారు అన్నట్టుగా మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఆ సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే మహాత్మా గాంధీ గారు యూజ్ చేసినటువంటి చరకాని, సో అక్కడ ఉన్నటువంటి కొన్ని ప్లేసెస్ కూడా విడిచి చేయడం జరిగింది. సో గుజరాత్ లో జరిగేటటువంటి ఒక కార్యక్రమాలకి భారీ ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలు, లీడర్లు కూడా రాబోతున్నారు. సో ఏ విధంగా ఇంకా పటిష్టతని కోల్పోతున్నటువంటి తరుణంలో దాన్ని ఏ విధంగా గ్రౌండ్ వర్క్ చేసి కాంగ్రెస్ పార్టీని మళ్ళా హైప్ గా తీసుకురావడానికి ఈనాడు కార్యాచరణ రూపొందించబోతున్నారు. నాలుగు వందల ఎకరాలు కాదు, వేల ఎకరాల భూ కుంభకోణం బయట పెడతా K T R. B R S working president K T R కీలక వ్యాఖ్యలు చేశారు. త్వరలో భారీ కుంభకోణాన్ని బయట పెడతానని హెచ్చరించారు. కేటీఆర్ గారు గతంలో మీరు కూడా ఎన్ని ఎకరాలు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ భూములు అమ్మారు, ఒకసారి ఆ లెక్క కూడా చెప్పాలి. ఎందుకంటే ఈనాడు కాంగ్రెస్ పార్టీ వచ్చి హామీలు ఇచ్చి భూములు అమ్ముకుంటా దుఃఖం తెరిస్తే మీరు గతంలో కూడా ఇదే వ్యవహార శైలిని మీరు కూడా పాటించినారు కాబట్టి ప్రజలు బుద్ధి చెప్పినారు. ఈనాడు నాలుగు వందల ఎకరాలు కాదు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఏం చేస్తుంది కూడా ప్రజలు అన్ని చూస్తూనే ఉన్నారు. ఈనాడు విద్యార్థుల ఏ విధమైనటువంటి పరిస్థితి ఉందో తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వందల ఎకరాలు కాదు అని దాని వెనుక వేల ఎకరాల భూ కుంభకోణం ఉందని ఆరోపణ చేశారు. ఈ కుంభకోణంలో బీజేపీ ఎంపీ కూడా ఉన్నారని, రెండు జాతీయ పార్టీల జుట్టు ఢిల్లీ చేతిలో ఉందని ఎద్దేవా చేశారు. బీ ఈనాడు బీజేపీ కాంగ్రెస్ ఒకటని చెప్పేసేమో కేటీఆర్ అని అంటున్నాడు. ఇది మరి ఎంతవరకు కరెక్ట్ ఏందో మరి బీజేపీ టీఆర్ఎస్ ఒకటని కాంగ్రెస్ వర్గాలు విమర్శిస్తుంటాయి. రెండు వేల ఇరవై తొమ్మిదికి కార్పొరేట్ స్థాయి ఆసుపత్రిగా అభివృద్ధి చేస్తాం టీజీ భరత్. పరిశ్రమలు, వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ మంత్రి టీజీ భరత్ అరవై ఒక లక్షల రూపాయలు two D echo colour Doppler machine ను ప్రారంభించిన మంత్రి. రెండు వేల ఇరవై తొమ్మిది సంవత్సరానికి కర్నూలు సర్వజన ఆసుపత్రిని కార్పొరేట్ స్థాయి ఆసుపత్రిగా ఆసుపత్రిగా అభివృద్ధి చేస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్య అండ్ ఫుడ్ ప్రాసెసింగ్ మంత్రి టీజీ భరత్ అన్నారు. కర్నూలు ప్రభుత్వ సర్వజన సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి కార్డియాలజీ విభాగంలో కొత్త two D echo colour Doppler machine ను మంత్రి ప్రారంభించారు. నిరుపేదలకి ఈనాడు ప్రతి ఒక్కరు డెవలప్మెంట్ చేయాలి. ఎందుకంటే ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్ళి చికిత్స చేసుకోలేనటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి ప్రభుత్వ ఆసుపత్రుల మీద డిపెండ్ అయి ఉంటారు నిరుపేదలు. సో ఖచ్చితంగా ఎక్కడున్నా సరే పేదల గురించి మాత్రం ఆలోచించాలి.
పది నిమిషాల్లోనే రిజిస్ట్రేషన్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. స్లాట్ బుకింగ్ విధానాన్ని తీసుకొచ్చిన తెలంగాణ ప్రభుత్వం ఆ ఏప్రిల్ పదవ తేదీ నుంచి రిజిస్ట్రేషన్ స్లాట్ బుకింగ్ తొలుత ప్రయోగాత్మకంగా ఇరవై రెండు కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్. తెలంగాణ రాష్ట్రంలో సబ్ రిజిస్టర్ గతంలో కూడా స్లాట్ బుకింగ్స్ ఉండే, కొద్దిగా టెక్నికల్ ఇష్యూస్ ఉండే, దాన్ని మరలా సరి చేసి స్టార్ట్ చేస్తున్నారు అనమాట. రాష్ట్రంలోని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో స్లాట్ బుకింగ్ విధానాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఏప్రిల్ పదవ తేదీ నుంచి రిజిస్టర్ స్లాట్ బుకింగ్ అమల్లోకి వస్తుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. ప్రారంభంలో ప్రయోగాత్మకంగా ఇరవై రెండు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో స్లాట్ బుకింగ్ అమలు చేయనున్నట్లు ఆయన తెలిపారు. స్లాట్ బుకింగ్ ద్వారా పది పదిహేను నిమిషాల్లోనే రిజిస్ట్రేషన్ పూర్తవుతోందని ఆయన పేర్కొన్నారు. పత్రాల రిజిస్ట్రేషన్ కోసం గంటల తరబడి నిరీక్షించే అవసరం లేకుండా ఈ స్లాట్ బుకింగ్ విధానాన్ని తీసుకురానున్నట్లు ఈ రోజు విడుదల చేసిన ప్రకటనలో మంత్రి తెలిపారు. హైదరాబాద్ లోని అజంపూర్, చిక్కడపల్లి, సంగారెడ్డి వివిధ కొన్ని ప్రాంతాలలో స్టార్ట్ చేయబోతున్నారు అనమాట స్లాట్ బుకింగ్. జిఎస్టీ వృద్ధి రేట్లో వెనుకబడ్డ తెలంగాణ. ఇరవై రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల తెలంగాణ జిఎస్టీ వృద్ధి రేటు సున్నా శాతంకు పడిపోవడంపై వృద్ధి మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది ప్రభుత్వ వైఫల్యానికి నిదర్శనమని విమర్శించారు. దేశవ్యాప్తంగా సగటు జిఎస్టీ వృద్ధి రేటు పది శాతం ఉండగా తెలంగాణ రాష్ట్రం వృద్ధి రేటు పోలిస్తే చాలా వెనుకబడి ఉందని ఆయన అన్నారు. ఈ సందర్భంగా శాసనసభలో ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క చేసిన వ్యాఖ్యలను గుర్తు చేశారు. జిఎస్టీ వృద్ధి పన్నెండు పాయింట్ మూడు శాతంగా ఉందని శాసనసభలో ప్రకటించడం శోచనీయమని హరీష్ రావు అన్నారు. ఈనాడు మరి డెవలప్మెంట్ లేకపోతే, రెవెన్యూ రొటేషన్ కాకపోతే ఆర్థిక వ్యవస్థ కూడా తెలంగాణ రాష్ట్రంలో క్షీణించిపోతుంది. ఈనాడు రియల్ ఎస్టేట్ మొత్తం ఏం లేకుండానే అయిపోయింది తెలంగాణ రాష్ట్రంలో. ప్రపంచానికి మరో మహమ్మారి ముప్పు పొంచి ఉంది, అది ఎప్పుడైనా రావచ్చు. ప్రపంచ ఆరోగ్య సంస్థ డైరెక్టర్ జనరల్ ఆ మహమ్మారి ఎప్పుడనేది ఖచ్చితంగా చెప్పలేమని టెడ్రోస్ కరోనా సృష్టించిన విలయం అందరం చూశామని వెల్లడి. ఆ పరిస్థితులు పూర్తిగా చక్కబడే వరకు మరో మహమ్మారి ఎదురు చూడద చూడదని వ్యాఖ్య. ఈనాడు ఆ చూసుకోవచ్చు, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు ప్రతి ఒక్కటి కొత్తగా వచ్చేటటువంటి ఏం వచ్చినా కానీ ఎంబడే ఫోకస్ చేస్తూ దానికి ఏ విధమైనటువంటి మెడిసిన్ మళ్ళీ తీసుకొని వస్తూనే ఉండాలి, ఎంబడే తయారు చేయాలి ల్యాబ్స్లో. కాబట్టి ఈనాడు కరోనా మహమ్మారి కంటే ఇంకో పెద్ద అంతుచిక్కని వ్యాధి రాబోతుంది, త్వరలో రాబోతుందని మరి ప్రజల పరిస్థితి ఏమైతుందో ఆలోచించుకోవాలి. ఈనాడు ఇక్కడ చూసినా కానీ కల్తీ కల్తీ కల్తీ. సో ఈనాడు ఈ కల్తీల వ్యవహారంలో పడి ప్రజలంతా ఆరోగ్యం నాశనం అవుతున్నాయి. ఇక ఈ యొక్క ఫార్మా కంపెనీలు కొంచెం హైప్ కారానికి మనం చూడొచ్చు, కరోనాని సృష్టించినటువంటి వైరస్ని ప్రపంచవ్యాప్తంగా ఏ విధంగా ప్రజలు ఇబ్బంది పడ్డారో, ఎంతో మంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితిని మనం చూడొచ్చు. ఇంత పెద్ద ప్రమాదం అనుకోలేదు. ఆ కుమారుడి ఆరోగ్యంపై పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ చిన్న అగ్ని ప్రమాదం అనుకున్నా కానీ ఇంతలా అవుతుందని అనుకోలేదని బాధపడ్డారు. అగ్ని ప్రమాదంలో మార్క్ శంకర్ కాళ్ళు చేతులకు కాలిన గాయాలయ్యాయని, ఊపిరితిత్తుల్లో పొగ వెళ్ళిందని, ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడని తెలిపారు. ప్రస్తుతం ఆసుపత్రిలో బ్రంకోస్కోపీ చేస్తున్నారని అన్నారు. దీర్ఘకాలంలో పిల్లాడిపై ప్రభావం ఉంటుందన్నారు. ప్రమాద తీవ్రత ఇంతలా ఉంటుందని ఊహించలేదని తెలిపారు. పెద్ద కొడుకు పుట్టిన రోజే ఆ చిన్న కుమారుడికి ఇలా జరగడం దురదృష్టకరమని అన్నారు. మా చిన్న కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్లోని స్కూల్లో చోటు చేసుకున్న అగ్ని ప్రమాదంలో గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మార్క్ శంకర్ క్రమంగా కోలుకుంటున్నాడు అని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ప్రమాద విషయంలో తెలుసుకుని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఫోన్ చేసి మార్క్ ఆరోగ్య పరిస్థితుల గురించి వాకబు చేసి ధైర్యం చెప్పారు. సింగపూర్లో అవసరమైన సహకారం అందిస్తామని చెప్పేసి కూడా మోడీ గారు చెప్పడం జరిగింది. సో చాలా బాధాకరం అది. ఈనాడు deputy C M Pawan Kalyan A P deputy C M వారి కుమారుడు ఈ విధంగా కావడం చాలా బాధాకరం. ఎందుకంటే ఆ ఊపిరితిత్తులో మొత్తం అంతా పొగెళ్ళిపోయి ఈనాడు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. కొన్ని ఆ చేతికి కాలికి గాయాలైనట్టు కూడా మనం చూడొచ్చు. కాబట్టి సో త్వరగా కోలుకోవాలని చెప్పేసి ఈ విధమైనటువంటి ఫైర్ యాక్సిడెంట్స్ అసలు ఎందుకు జరుగుతుంది, అక్కడ ఎట్లా జరిగింది అని ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఎందుకంటే నెక్స్ట్ మరలా వేరే దగ్గర ఈ విధమైన సంఘటనలు చోటు చేసుకోకుండా అన్ని కన్స్ట్రక్షన్లో భాగంగా స్కూల్స్, కాలేజీలు, విద్యా సంస్థల్లో ఫైర్ యాక్సిడెంట్స్ అయితే వెంటనే దాన్ని ఎట్లా మనం అరికట్టాలి, సో దీనిపైన ఫోకస్ పెట్టాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఏపీలో ఎనభై వేల కోట్లతో పెట్రోలియం రిఫైనరీ కాంప్లెక్స్. ఏపీలో ఇది ఎనభై వేల కోట్లతో పెట్రోలియం రిఫైనరీ కాంప్లెక్స్ అన్నట్టుగా చూడొచ్చు. ప్రపంచానికి మరో మహమ్మారి పొంచి ఉంది. సో ఇది కంప్లీట్ అయింది. ఆంధ్ర యూనివర్సిటీ శతాబ్ది ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలి మంత్రి నారా లోకేష్. ఏదైతే ఆంధ్ర యూనివర్సిటీ శతాబ్ది ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలని ఘనంగా నిర్వహించాలి. ఎందుకంటే ఎంతో మంది దాని మీద ఆశలు పెట్టుకొని ఉంటారు కాబట్టి మనం చూసుకోవచ్చు ఆ యూనివర్సిటీలో ఉన్నటువంటి స్టూడెంట్స్ కానీ ప్రొఫెసర్స్ కానీ చాలా ఎంతో ఉత్సాహంగా ఉంటుంటారు. సో ఎప్పటికప్పుడు ప్రతి యాక్టివిటీ మీ యాక్టివిటీస్ మీద కొనసాగిస్తూ ఉంటుంటారు కాబట్టి సో ఖచ్చితంగా దాన్ని సంతోషంగా నిర్వహించుకునే బాధ్యతలు కూడా తీసుకోవాలి. ఆ ఉన్నటువంటి గౌరవప్రదంలో ఉన్నటువంటి ప్రొఫెసర్స్ కానీ ఆ వాళ్ళని మనం సన్మాన కార్యక్రమాలు చేసుకొని వారిని గౌరవించుకోవాల్సిందిగా కోరుతాము. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.